kethireddy Venkatramireddy, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే, గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆయన చాలా చాలా చిరపరిచితుడు. అంతేకాదు, ఆయన కేవలం గుడ్ మార్నింగ్ ధర్మవరంతో జనాల్లో ఉండడమే కాదు, వాస్తవానికి ఆయన కూడా కాసింత ముక్కుసూటిగా మాట్లాడడంలో, వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయడంలో కేతిరెడ్డి కాసింత ఒక అడుగు ముందే ఉంటారు. అలాంటి ఆయన ఇప్పుడు తన పార్టీ అధ్యక్షుడికి హితబోధ చేస్తున్నారు. తన పార్టీ అధ్యక్షుడికి ఇండైరెక్ట్గా సూచనలు చేస్తున్నారు. నీ తీరు మార్చుకో, నీ పద్ధతి సరిచేసుకో, నీ వ్యవహార శైలిని చూసుకో, లేకుంటే మునిగిపోతావు అని కేతిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నారు. కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఇటీవల మీడియాతో మాట్లాడుతూ చాలా ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దాన్ని ఈరోజు ఈనాడు పత్రికలో ప్రచురించారు. ఆయన ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూలో చేసినటువంటి వ్యాఖ్యల్ని ఈనాడు పత్రిక ప్రచురించింది. Telugudesam పార్టీ కార్యాలయంపై దాడి తప్పే, భువనేశ్వర్ని తిట్టినప్పుడు మా అధిష్టానం ఖండించి ఉండాల్సిందే. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి జగన్మోహన్ రెడ్డి హయాంలో యథేచ్ఛగా సాగినటువంటి ఇలాంటి అరాచకాన్ని, ఈ రీతి కార్యకలాపాల్ని అప్పుడే కేతిరెడ్డి లాంటి వాళ్ళు బయటకు వచ్చి తప్పు పట్టాలి కదా. వాస్తవం, తప్పు పట్టాల్సి ఉండాల్సింది. కానీ మరి అంతర్గత సమావేశాల్లోనైనా ఆయన చెప్పున్నారా? చెప్పుంటే వాళ్ళ పార్టీ అధ్యక్షుడు దాన్ని బేఖాతరు చేశారో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం బాహాటంగా చెప్తున్నారు. అలాంటి ధోరణి సరికాదు. జగన్మోహన్ రెడ్డి ఎవరైనా వెళ్ళి చంద్రబాబు నాయుడు కార్యాలయం ఇంటి మీద దాడికి వెళ్తేనో, లేదా చంద్రబాబు నాయుడిని ఆయన కుటుంబ సభ్యుల్ని వ్యక్తిగతంగా తిడితేనో వాటన్నిటిని ఆస్వాదించడం, పైగా అలా నోరు పారేసుకున్నటువంటి వాళ్ళ నాయకులందరికీ ప్రాధాన్యత ఇచ్చి మంచి మంచి పదవుల్లో కూర్చోబెట్టడం, ప్రమోషన్లు ఇవ్వడం, ఇవన్నీ చాలా చక్కబెట్టారు. వాటన్నిటికీ ప్రతిఫలంగానే జనాల్లో వ్యతిరేకత వచ్చింది. న్యూట్రల్ వాటర్లో మా మద్దతు తగ్గిపోయింది, అదే మా ఘోర పరాభవానికి కారణం అని ఇప్పుడు కేతిరెడ్డి అంటున్నారు. ఇకపైనైనా జగన్మోహన్ రెడ్డి తీరు మార్చుకోవాల్సి ఉందంటున్నారు. పద్ధతి మార్చుకుంటేనే పార్టీ గాడిలో పడుతుంది అని అంటున్నారు ఆయన. ఎవరికి? తన పార్టీ అధ్యక్షుడికి బాహాటంగా మీడియా సాక్షిగా చెప్తున్నారు. Telugudesam పార్టీ నేతల ఇళ్లపై, పార్టీ కార్యాలయాలపై దాడి ముమ్మాటికి తప్పేనని వ్యాఖ్యానించారు. అవతలి వ్యక్తి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిన దాడులకు పాల్పడడం మంచి పద్ధతి కాదు. తాడిపత్రిలో మా చిన్నాన్న కేతిరెడ్డి పెద్దిరెడ్డి Telugudesam పార్టీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటి మీదకు వెళ్ళినప్పుడు కూడా తప్పు అని చెప్పా. ప్రజాస్వామ్యంలో పోరాటాలు చేయాలి లేదా చర్చించి పరిష్కరించుకోవాలి. దాడులకు వెళ్లడం ద్వారా ఒక తప్పుడు విధానాన్ని నేర్పిస్తున్నట్టు అవుతుంది. ఈ దాడులు పార్టీ నిర్ణయాలు అని అనుకోవడం లేదు. ఆ సమయంలో భావోద్వేగానికి గురయ్యో లేదో జగన్ని ప్రసన్నం చేసుకోవడానికో వారు దాడులకు పాల్పడి ఉంటారు. అంటే జగన్ని ప్రసన్నం చేసుకోవాలంటే Telugudesam పార్టీ నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టాలి, నాయకత్వం ఇళ్ల మీద, పార్టీల కార్యాలయాల మీద దాడులకు వెళ్ళాలి అనేటువంటి సంకేతాన్ని అనేటువంటి సందేశాన్ని అప్పట్లో ఇచ్చినట్టుగా kethireddy ఇప్పుడు ఎద్దేవా చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఇది సరికాదు. ప్రజాస్వామ్యంలో చర్చించైనా సమస్యలు పరిష్కరించుకోవాలి, లేదంటే దాని మీద పోరాటమైనా సాగించాలి శాంతియుతంగా తప్ప దాడులు, ప్రతిదాడులు, ఎదురుదాడులు ఇవేమి ప్రయోజనం కాదు, నష్టం చేకూరుస్తాయి అని kethireddy మాటలు. మరి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ చెవికెక్కుతాయా? తమ పార్టీ నాయకులే చెప్తున్నటువంటి మాటల్ని ఆయన ఖాతరు చేస్తారా? ఆ మాటలు పరిగణలో తీసుకుని పార్టీని గాడిలో పెట్టుకుని సామరస్యంగా చాకచక్యంగా పార్టీని ముందుకు నడిపించేటువంటి ప్రయత్నం చేస్తారా? చూద్దాం. ఏం చేసినా కానీ ప్రస్తుతానికి మాత్రం kethireddy లాంటి నాయకులు ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డికి హితబోధ చేస్తున్నటువంటి తీరు మాత్రం ఆసక్తికరమైనటువంటి పరిణామంగా మనం భావించాల్సి ఉంటుంది.